Bihar assembly ఎన్నికల్లో ఆర్జేడీతో కలిసి పనిచేయనున్నట్లు కాంగ్రెస్ పార్టీ ఇటీవల ప్రకటించింది. బీహార్లో అదనపు సీట్లు దక్కించుకునే అవకాశంపై కాంగ్రెస్ ఎలాంటి స్పష్టత ఇవ్వనప్పటికీ ఆ పార్టీ నేతలు మాత్రం ఎన్నికల్లో తమ పార్టీ ఏ టీంగా ఉండబోతోందని, బి టీంగా కాదని చెబుతున్నారు. కాంగ్రెస్ సీనియర్ నేత, లోక్సభలో విపక్ష నేతగా ఉన్న రాహుల్ గాంధీ మరోసారి బీహార్లో పర్యటించారు. గత మూడు నెలల్లో ఆయన బీహార్లో పర్యటించడం ఇది మూడోసారి. ఈ ఏడాది అక్టోబర్ నవంబర్లో రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు జరుగుతుండటంతో ఎన్డీఏ కూటమిని గద్దె దింపాలనే వ్యూహంతోటే కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా పావులు కదుపుతోందని తెలుస్తోంది. ఇందులో భాగంగానే begusarai జిల్లాలో కాంగ్రెస్ నిర్వహించిన పలాయన్ రోకో నౌకరీ దో పాదయాత్రలో రాహుల్ గాంధీ సోమవారం నాడు పాల్గొన్నారు. ఈ పాదయాత్రకు ఎన్ఎస్యూఐ జాతీయ ఇన్ఛార్జ్ కన్నయ్య కుమార్ నేతృత్వం వహించారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఆర్జేడీతో కలిసి పనిచేయనున్నట్లు కాంగ్రెస్ పార్టీ ఇటీవల ప్రకటించింది. బీహార్లో అదనపు సీట్లు దక్కించుకునే అవకాశంపై కాంగ్రెస్ ఎలాంటి స్పష్టత ఇవ్వనప్పటికీ ఆ పార్టీ నాయకులు మాత్రం ఎన్నికల్లో తమ పార్టీ ఏ టీంగానే ఉండబోతుందని, బి టీంగా కాదని క్లారిటీ ఇస్తున్నారు. ఈ క్రమంలో బీహార్లో మరిన్ని సీట్లు రాబట్టుకోవటమే కాంగ్రెస్ పార్టీ తాజా వ్యూహంగా, ఎజెండాగా చెప్తున్నారు. బీహార్లో ఎంప్లాయ్మెంట్ ఎజెండాకు మద్దతుగా తాను యాత్రలో పాల్గొన్నట్లు రాహుల్ గాంధీ ప్రకటించడం కూడా ఇందులో భాగమేనని అంచనా వేస్తున్నారు. గత ఎన్నికల్లో ఆర్జేడీ పొత్తుతో కాంగ్రెస్ డెబ్బై సీట్లలో పోటీ చేసినప్పటికీ పంతొమ్మిది సీట్లు మాత్రమే దక్కించుకుంది. మరి begusarai పర్యటనలో సందర్భంగా రాహుల్ గాంధీ సోమవారం తాజాగా ఒక వీడియో సందేశంలో, బీహార్ యువ స్నేహితులారా, నేను ఏప్రిల్ ఏడున begusarai వస్తున్నాను, పలాయన్ రోకో నౌకరీదో యాత్రలో మీతో కలిసి నడిచేందుకు సిద్ధంగా ఉన్నానని ఆయన చెప్పుకొచ్చారు. బీహార్ ప్రజల సెంటిమెంట్లు, ఇబ్బందులు, పోరాటం యావత్ ప్రపంచం చూడాలని యువకులంతా తెల్లటి టీషర్ట్లతో పాదయాత్రలో పాల్గొని బలంగా తమ గొంతు వినిపించాలని, సమస్యలపై ప్రశ్నించాలని ఆయన మెసేజ్ ఇచ్చారు. యువత తమ హక్కుల కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని, ప్రభుత్వాన్ని గద్దె దించాలని, వైట్ షర్ట్ మొమెంట్లో రిజిస్టర్ చేసుకోవాలని కోరారు. అవకాశాల రాష్ట్రంగా బీహార్ను తీర్చిదిద్దుకుందామని ఆయన పిలుపునిచ్చారు. దీంతో ఖచ్చితంగా ఇప్పుడు పదే పదే తరచుగా rahul gandhi bihar వెళ్ళటం ఖచ్చితంగా ఎన్నికల్లో వ్యూహాత్మకమైనటువంటి కాంగ్రెస్ ఎజెండాలో భాగమేనని స్పష్టంగా అర్థమవుతోంది.